మధ్యప్రదేశ్లోని ఒక చిన్న ఆలయంలో అఘోరి మరియు శ్రీవర్షిణి అనే యువతి వివాహం ఇటీవల సంచలనం సృష్టించింది. అఘోరీలు సాధారణంగా వైరాగ్య జీవితాన్ని గడుపుతారని భావిస్తున్నప్పటికీ ఈ వివాహం అనేక ప్రశ్నలను లేవనెత్తుతోంది. అఘోరీలు నిజంగా వివాహం చేసుకుంటారా? ఈ వివాహం ధర్మ పరిరక్షణకు విరుద్ధమా అనే సందేహాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. ఈ వివాహానికి సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఇది మరింత చర్చనీయాంశంగా మారింది. దండలు మార్చుకోవడం, తలంబ్రాలు పోసుకోవడం, ఏడడుగులు నడవడం వంటి హిందూ వివాహ ఆచారాలన్నీ ఈ వేడుకలో జరిగాయి. అయితే అఘోరీల జీవన శైలికి ఇది భిన్నంగా ఉండడంతో చాలా మంది ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా తెలుగు రాష్ట్రాలకు చెందిన లేడీ అఘోరి అలియాస్ అల్లూరి శ్రీనివాస్ గతంలో వివాదాలకు కేంద్రంగా మారారు. ఇప్పుడు శ్రీ వర్షిణిని పెళ్లి చేసుకోవడం మరింత చర్చకు దారితీసింది. వర్షిణి తన గత జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, అఘోరీతో జీవితం బాగుంటుందని ఆశిస్తున్నారని చెప్పడం గమనార్హం. ఈ వివాహం అఘోరీల సంప్రదాయాలపై అనేక ప్రశ్నలను రేకెత్తిస్తోంది. కాలక్రమేణా వారి ఆచారాలలో మార్పులు వస్తున్నాయా, లేదా ఇది ఒక ప్రత్యేకమైన సందర్భమా? కొందరు అఘోరీలు సాధారణ జీవితాన్ని గడపాలని కోరుకుంటున్నారా అనే ప్రశ్నలు తలెత్తుతున్నాయి.